america భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఈ పదం చెప్తే చాలా ఒక ఎమోషన్. మా అబ్బాయి america లో ఉన్నాడు, మా అమ్మాయి america లో చదువుతుంది, మా వాళ్ళు america లో సెటిల్ అయ్యారు, మా వాళ్ళకి గ్రీన్ కార్డు వచ్చేసింది, america లో మా వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసా అంటూ తమ స్టేటస్ని చూపించుకునే విధంగా గొప్పలు చెప్తూ ఉంటారు అనేక మంది తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు కూడా. america america లో స్థిరపడిన వాళ్లే కాదు, చదువుకోవడానికి america వెళ్ళిన వాళ్ళు కూడా అదేదో గొప్ప అన్న విధంగా అదో స్టేటస్ సింబల్ లాగా మాట్లాడుతూ ఉంటారు. అవసరమైతే అప్పు చేసైనా సరే, ఆస్తులమ్మైనా సరే america లోనే చదువుకోవాలి, ఏం చేసినా america లోనే ఉండి తీరాలి అన్నటువంటి దాంతో అనేక మంది ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. అయితే ప్రస్తుతం కరోనా వచ్చిన తర్వాత ఇది మారిందా? ఈ పంధా మార్చుకుంటున్నారా? america అంటే స్టేటస్ సింబల్ కాదు, ఎందుకు వచ్చిందిరా బాబు america అంటున్నారా? సర్వేలు వివరాలు అలాగే ఉన్నాయి. విషయానికి వస్తే దాదాపుగా america కి పంపాలి అంటేనే తల్లిదండ్రులు భయపడే రోజులు ప్రస్తుతం నడుస్తూ ఉన్నాయి. కరోనా ఒక్కటే కాదు, america లో అనేక చోట్ల జరుగుతున్నటువంటి జాత్యాహంకార దాడులు కావచ్చు, కాల్పులు కావచ్చు, చెదురుముదురు సంఘటనలు కావచ్చు, ఏదైనా సరే విదేశాల నుంచి america వెళ్ళినటువంటి వాళ్ళకి అక్కడ రక్షణ సరిగ్గా ఉండటం లేదు అన్నటువంటిది ఇటీవల కాలంలో చాలా ఎక్కువగా తెలుస్తుంది. అది కాకుండా ప్రెసిడెంట్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా భారతీయుల్లో ముఖ్యంగా america వెళ్ళాలా వద్దా అనే బదులు వెళ్లకుండా ఉండడమే మంచిది, ఇక్కడ ఆస్తులు అమ్ముకునే బదులు ఉన్న ఆస్తులతో హాయిగా బతకడం మంచిది అన్నటువంటి ఒక భావనని కలిగిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి సర్వే చేస్తే దాదాపుగా america లో ఉన్న పిల్లలున్న america లో ఉన్న వాళ్ళ తల్లిదండ్రులని, అలాగే america వెళ్లకుండా ఇక్కడే ఉన్న వాళ్ళ తల్లి ఇద్దరు తల్లిదండ్రులని కేటగరైజ్ చేసి వీళ్ళని సర్వే చేస్తే ఒకటే ప్రశ్న, america వెళ్ళాలి అంటే మీరు ఏం ఏం ఆలోచిస్తారు? ఇప్పుడు america వెళ్ళడం సేఫా అన్న విధంగా వాళ్ళని అడిగితే దాదాపు ఎనభై తొమ్మిది శాతం మంది తల్లిదండ్రులు అసలు మాకు మా పిల్లల్ని america పంపించే ఉద్దేశమే లేదు, ఏమైనా ఇక్కడే చదివించుకుంటాం, ఇక్కడే ఉంటారు, ఇక్కడే బతుకుతారు అని చెప్పి చెప్తున్నారు. మిగతా డెబ్భై రెండు శాతం మంది అసలు america వెళ్ళాలనేటువంటి కోరికే మాకు చచ్చిపోయింది, ఆ america పేరు మా దగ్గర ఎత్తద్దు మొర్రు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దాదాపుగా మిగతా తొంభై ఒక్క శాతం మంది ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు, అంటే america లో పిల్లలు అక్కడ సెటిల్ అయిన వాళ్ళు కానీ, అక్కడ చదువుకుంటున్న వాళ్ళు కానీ, బతికుంటే ఇక్కడే బలిసాకు తినొచ్చు, america గోల మాకొద్దు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా దయచేసి ఇక్కడికి వచ్చేయండి అని చెప్పి బతిమలాడుతున్నారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
దీనికి సంబంధించి మిగతా దేశాలతోటి ఏ విధంగా కంపేర్ చేస్తున్నారంటే, మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, కావాలంటే పక్కనున్న పాకిస్తాన్కైనా పంపిస్తాం కానీ americaకు మాత్రం మేము పంపించాం అన్నటువంటి విషయాలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇదే కాకుండా దీనికంటే రష్యా కానీ, ఆస్ట్రేలియా కానీ, యూకే కానీ మంచివి, ప్రస్తుతానికి america అన్న మాట కూడా రానివ్వద్దు, కనీసం పక్కనే ఉన్న కెనడాకు కూడా వెళ్ళొద్దు అన్నటువంటి రెస్ట్రిక్షన్స్ తల్లిదండ్రులు పెడుతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఏది ఏమైనా ఈ america పిచ్చి కొన్ని దశాబ్దాల నుంచి దాదాపుగా తొంభైయో దశకం ఎండ్ నుంచి మొన్నటి వరకు ఇప్పటికీ కూడా అనేక మంది కుటుంబాల్లో ఈ america ఏ విధంగా చిచ్చు పెట్టింది, అలాగే ఎంతమందిని అభివృద్ధిలోకి తీసుకొచ్చిందని చూస్తున్నాం. ఒకవైపు మంచి ఉంది, ఒకవైపు చెడు ఉంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మాత్రం america అంత సేఫ్ కాదు, మేము పంపించలేం మా పిల్లల్ని అన్నటువంటి ధోరణిలో తల్లిదండ్రులు ఉండడం అనేది తెలుస్తూ ఉంది.